Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు మంగళవారం ముప్పై తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. కలికిరి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే జ్యూస్ కాయలు యాభై రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై రూపాయల వరకు జ్యూస్ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కలికిరి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల ఇరవై రూపాయలు వేశారు, సెవెన్ ట్వంటీ రూపీస్. నేటితో పోలిస్తే ఈరోజు ఎనభై రూపాయలు టాప్ రేట్ తగ్గింది. నిన్న ఎనిమిది వందల రూపాయలు టాప్ వేశారు, ఈరోజు ఏడు వందల ఇరవై రూపాయలు టాప్. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.